హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ కేసుతో జగదాత్రికి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు మీరు బయటికి రావటానికి ఏం పై ఎత్తులు వేస్తారు? ట్రై చేయండి, మీ వల్ల అవుతుందేమో చూడండి అని దాత్రి కేదార్ ఇద్దరు హోమ్ మినిస్టర్ కమిషనర్కి వార్నింగ్ ఇస్తారు. మీరు ఇక్కడి నుంచి బయటికి వచ్చే ప్రసక్తే లేదు, కాబట్టి జైల్లో ఉండటం అలవాటు చేసుకోండి, అలవాటు పడిపోండి అని వార్నింగ్ ఇచ్చి వెళ్తారు. ఏందమ్మి నిషి ఇలా జరిగింది? అసలు ఆ జగదాత్రి ఇప్పుడు గెలిచిందా ఓడిపోయిందా? మనం గెలిచామా ఓడిపోయామా అని వైజయంతి అయోమయంగా నిలదీస్తూ ఉంటుంది. అత్తయ్య మనమైతే ఖచ్చితంగా ఓడిపోయాము అని నిషి అంటుంది. అసలు ఆ జగదాత్రి చేతిలో మనం గెలిచే అవకాశాన్ని ఒక్కటి ఒక్కటి ఆ దేవుడు మనకు కల్పిస్తే బాగుంటుంది అని వైజయంతి అంటుంది. కమిషనర్ హోమ్ మినిస్టర్ని వదిలేసినట్లే వదిలేసి మళ్ళీ అరెస్ట్ చేయటం ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు అని నిషి అంటుంది. అప్పుడే మేఘన బామ్మ ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. చూడు మేఘన, ఈరోజు ఆ కేదార్ విషయం అటు ఇటు తేల్చాల్సిందే అని బామ్మ అంటే, అవును కేదార్ గర్ల్ ఫ్రెండ్ సంగతి ఈరోజు తేలిపోతుంది, చూస్తూ ఉండు బామ్మ నేనేం చేస్తాను అని మేఘన అంటుంది. ఏందమ్మి మేఘన పెళ్ళికి రమ్మని మరీ మరీ చెప్పినా రాలేదని వైజయంతి లోపలికి వచ్చిన మేఘనని అడుగుతూ ఉంటుంది. అంటే ఇంపార్టెంట్ పని ఉండింది అందుకే రాలేకపోయాను అని మేఘన చెప్తుంది. కేదార్ ఇంట్లో ఉన్నాడా అని మేఘన అడగటంతో ఆ జగదాత్రి ఇంట్లోనే ఉంది అని నిషి అంటుంది. నేను కేదార్ గురించి అడుగుతుంటే నువ్వు జగదాత్రి గురించి ఎందుకు చెప్తున్నావు అని మేఘన అంటే, ఎందుకంటే ఆ జగదాత్రి ఎక్కడ ఉంటే కేదార్ కూడా అక్కడే ఉంటాడు, వెనకాలే తిరుగుతూ ఉంటాడు అని నిషి అంటుంది. ఈరోజు ఆ కేదార్ జగదాత్రుల సంగతి తేల్చటానికే వచ్చామని బామ్మ అంటుంది. అసలు కేదార్ గర్ల్ ఫ్రెండ్ జూలియట్ గురించి తేల్చేస్తాను ఈరోజని మేఘన అంటే, అసలు జూలియట్ అనేదే లేనే లేదు, మా బూచి అన్నయ్యనే జూలియట్ లాగా నటిస్తున్నాడు అని నిషి అనడంతో డౌట్గా చెప్తున్నారా కన్ఫర్మ్ చేసుకొని చెప్తున్నారా అని మేఘన బామ్మ నిలదీస్తూ ఉంటాడు. మొన్న బట్టల షాప్లో ఆడవేషం వేసుకుంటూ మా బూచి అన్నయ్య దొరికిపోవటం, తర్వాత ఆడవాళ్ళలా ఫోన్లో మాట్లాడుతూ ఉండటం, అడిగితే ఏంటని నిలదీస్తే డ్రామా కోసం అని చెప్పటం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా జూలియట్లా వస్తున్నది మా బూచి అన్నయ్యే అని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను అని నిషి అంటుంది. అయితే ఈరోజు అటు ఇటో తేల్చేద్దాము అని మేఘన అంటుంది. మీ బూచి అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడా? ఇప్పుడు అతని తలపై కొట్టేసి స్పృహ కోల్పోయేలా చేద్దాము, అప్పుడు జూలియట్ని పిలిపించమని కేదార్ని ప్రెజర్ చేద్దాము, అప్పుడు జూలియట్ రాలేదనుకో బూచీనే జూలియట్లా నటిస్తున్నాడని మనకు కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు అని మేఘన అనడంతో, అయితే మీ బూచి అన్నయ్య గదిలో ఉన్నాడని చెప్పావు కదా, తల పగలగొడదాం, స్పృహ కోల్పోయేలా చేద్దాం, పదండి పదండి అని బామ్మ అంటే, ఆగండి ఆగండి, ముందు జగదాత్రి ఈ చుట్టుపక్కల ఉందో లేదో తెలుసుకొని తర్వాత మనం ప్లాన్ని అమలు చేద్దాం అని మేఘన అంటుంది.
ఈ మాటలన్నీ బూచి పైనుంచి మొత్తం వినేస్తాడు. అమ్మో వెంటనే నేను సిస్టర్కి చెప్పాలి అని సిస్టర్ సిస్టర్ అంటూ జగదాత్రి కోసం ఇండ్లంతా వెతుకుతూ ఉంటే ఇంకోవైపు మేఘన నిషి కూడా జగదాత్రి జగదాత్రి అంటూ వెతుకుతూ ఉంటారు. దాత్రి కేదార్ గార్డెన్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటే అయ్యో ఈ సిస్టర్ ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కావటం లేదే అని బూచి వెంటనే దాత్రి ఫోన్కి ఫోన్ కాల్ చేస్తాడు. చెప్పండి అన్నయ్యా అని అడగటంతో సిస్టర్ మీరెక్కడ ఉన్నారు అని జరిగిన విషయం మొత్తం కూడా బూచి వివరిస్తాడు. అయ్యో ఈరోజు మనం అసలు దొరికిపోకూడదు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, దాన్ని అమలు చేసేయండి, ఈరోజు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని దాత్రి ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. అయ్యో సిస్టర్ నేను ఈరోజు ఉంటానో పోతానో, ఒకవేళ నా గుట్టు కనుక బయటపడిందంటే కాచి చేతిలో నేను చావాల్సిందే, సరే నువ్వు చెప్పినట్లే చేస్తానని బూచి అంటాడు. దాత్రి నేను వాళ్ళని చూసుకుంటూ ఉంటాను, నువ్వు ఈ లోపల పని పూర్తి చేసుకురా అని కేదార్ అంటాడు. జగదాత్రి ఎక్కడా లేదు, పదండి మనం ప్లాన్ అమలు చేద్దాం అని నిషి, మేఘన, వైజయంతి, బామ్మ నలుగురు కూడా బూచి గది దగ్గరికి వస్తారు. ఇక బూచి గదిలో ఏదో సర్దుతున్నట్లు ఏదో కబ్బోర్డ్లో చూసుకుంటూ ఉంటే మీరు ఇక్కడే ఉండండి అని నిషి లోపలికి వచ్చి చప్పుడు చేయకుండా అక్కడ ఉన్న ఫ్లేవర్ వాస్ తీసుకొని బూచి తలపై కొట్టేస్తుంది. దాంతో బూచి ఉన్న పలంగా అమ్మా అంటూ కింద కుప్ప కూలిపోయి స్పృహ కోల్పోతాడు. ఏందమ్మి మరి అంత గట్టిగా కొట్టావు, ఉన్నాడో పోయాడో ఒకసారి చూడమ్మి అని వైజయంతి అనడంతో అత్తయ్య ప్రాణాలతోనే ఉన్నాడత్తయ్య, జస్ట్ స్పృహ కోల్పోయాడు అంతే, పదండి పదండి మనం డోర్ లాక్ చేసుకొని వెళ్ళి కేదార్ని జూలియట్ని పిలిపించమని చెప్దాం అని వాళ్ళు గది బయటికి వచ్చేసి లాక్ చేసుకు వస్తారు. వాళ్ళు అటు వెళ్ళగానే దాత్రి బ్యాగ్ పట్టుకొని గ్లాస్ డోర్ గుండా లోపలికి ఎంటర్ అయిపోయి బూచి ముఖంపై నీళ్లు చిలకరించి, అన్నయ్య దెబ్బ గట్టిగా ఏమీ తగల్లేదు కదా, మీకు కావలసిన డ్రెస్సు మేకప్ సామాను తీసుకొచ్చాను, త్వరగా రెడీ అయ్యి కిందికి వచ్చేయండి అన్నయ్య జూలియట్లా అని దాత్రి వెళ్తుంది. అలాగే సిస్టర్ అని ఇక జూలియట్లా బూచి రెడీ అవుతూ ఉంటాడు. ఇప్పుడు కేదార్ కిందికి రాగానే జూలియట్ని ఖచ్చితంగా రమ్మని చెప్పాల్సిందే, పిలిపించాల్సిందే అని మేఘన అంటుంది. ఆ కేదారు జూలియట్ ఇప్పుడు అందుబాటులో లేదు అది ఇది అని చెప్తాడు, కాబట్టి నువ్వు ఏమీ వినకు మేఘన, పట్టుపట్టి రప్పించాల్సిందే అని నిషి అంటుంటే అప్పుడే కేదార్ అక్కడికి వచ్చి నమస్తే బామ్మగారు, హాయ్ మేఘన, ఎలా ఉన్నావు, ఏంటి అందరూ నా వైపు అంత షాకింగ్గా చూస్తున్నారు, ఏంటి నిషి ఏమైందని కేదార్ అంటే ఇంత మార్పు చూసి నేను తట్టుకోలేకపోతున్నానులే బాబు అని బామ్మ అంటుంది. కేదార్ నీతో మాట్లాడాలి అని మేఘన అంటే నాతో మాట్లాడడం ఎందుకు, కాసేపట్లో జూలియట్ ఇక్కడికి వస్తుంది, అందరం కలిసి మాట్లాడుకుందాం, ఇందాకే ఫోన్ చేస్తే నేను నన్ను కలవటానికి వస్తున్నానని చెప్పింది, ఉండు ఎక్కడ ఉందో ఫోన్ చేసి కనుక్కుంటాను అని వెంటనే బూచికి కాల్ చేసి ఏంటి జూలియట్ వస్తున్నావా అని కేదార్ అడుగుతూ ఉంటే ఆన్ the వేలో ఉన్నాను, కాసేపట్లో అక్కడ ఉంటాను అని రెడీ అవుతున్న బూచి జూలియట్లా కేదార్కి ఫోన్లో సమాధానం చెప్తాడు. ఇక ఏంటి వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు, మనం పిలవక ముందే కేదారే పిలిపిస్తున్నాడేంటి అని నిషి మేఘన చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా జగదాత్రి ఏదో ప్లాన్ చేసిందమ్మి అని వైజయంతి అంటే అసలు ఇది ఎక్కడా కనిపించట్లేదే అని చుట్టూ పైకి చూస్తూ ఉంటారు. అప్పుడు దాత్రి వీళ్ళ కంట పడకుండా పైనుంచి ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది. అసలు బూచి గదిలో ఉన్నాడో లేదో ఒకసారి నేను చెక్ చేసి వస్తాను అని వైజయంతి వస్తూ ఉంటే, అన్నయ్య అన్నయ్య అత్తయ్య వస్తుంది, మీరు ప్యాంటు వేసుకుని కాలు మాత్రమే కనపడేలా ఇదిగో ఇక్కడ కింద పడుకోండి అని ఆడవాళ్ళలా రెడీ అయిపోయిన బూచికి దాత్రి చెప్తుంది. దాత్రి డోర్ వెనక దాక్కుని ఉంటే అప్పుడే వైజయంతి డోర్ని కాస్త ఓపెన్ చేసి బూచి ఇక్కడే పడుకొని ఉన్నాడే అని కాలును మాత్రమే చూసేసి, మరి జూలియట్ ఎలా వస్తుంది ఏమో ఏమీ అర్థం కావటం లేదు అని కిందికి వచ్చి బూచి గదిలోనే ఉన్నాడని చెప్పి నిషికి చెప్తుంది. అన్నయ్య అత్తయ్య వెళ్ళిపోయారు, ఇక మీరు జూలియట్లా వచ్చేయండి అని దాత్రి చెప్తుంది. తర్వాత బూచి బేబీ అంటూ కేదార్ దగ్గరికి వచ్చి హక్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మే నిషి, బూచి గదిలోనే ఉంటే ఈ జూలియట్లా వచ్చింది ఎవరు, అయితే ఇద్దరు వేరువేరేమో అని వైజయంతి అంటే, కాదత్తయ్య నాకు అదే అర్థం కావటం లేదు అని నిషి అంటుంది. ఇక అప్పుడే బామ్మ, ఇదిగోండి నిన్న మా కోడలు బర్త్డే జరిగింది, మీరందరూ స్వీట్ తీసుకోండి అని జూలియట్కి మాత్రం ఒక స్పెషల్ లడ్డు ఇస్తుంది. మేఘన బామ్మ ఇంట్లోకి రావటానికి ముందే ఒక్క లడ్డూలో మాత్రం వామిటింగ్స్ అయ్యే లిక్విడ్ని కలిపి ఆ లడ్డూని బూచీకి బామ్మ ప్లాన్ ప్రకారం ఇచ్చి ఉంటుంది. కేదార్ని జూలియట్కి శాశ్వతంగా దూరం చేసే ప్లానే ఇది అని మేఘనకి ఆల్రెడీ చెప్పి ఉంటుంది. మేఘన ఇదంతా చూస్తూ నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక అందరూ లడ్డు తినడంతో బూచీకి మాత్రం వామిటింగ్స్ మొదలైపోతాయి. వెంటనే బామ్మ నువ్వు కడుపుతో ఉన్నావు అని చెప్పటంతో దాత్రి, కేదార్, బూచి ముగ్గురు తల పట్టుకొని సోఫాలో కుప్పకూలిపోయి ఉంటారు. ఏంటి నువ్వు కడుపుతో ఉన్నావని చెప్తే నువ్వు సంతోషపడకుండా ఇలా ఉన్నావేంటి జూలియట్ అని బామ్మ అంటే, అసలు నేను కడుపుతో ఉండడం ఏంటి అని బూచి నిలదీస్తూ ఉంటాడు. ఏంటే ఎడ్డు ముఖం దానా, నువ్వు కడుపుతో ఉన్నావని చెప్తే ఏం అర్థం కావటం లేదంటావని బామ్మ నిలదీస్తూ ఉంటుంది. అసలు మగాడు అమ్మ అవటం ఏంటే ముసల్దానా అని బూచి నోరు జారడంతో దాత్రి తల పట్టుకుంటుంది. ఏంటి మగాడా మగాడా అని దాత్రి, మేఘన, వైజయంతి షాకింగ్గా అడుగుతూ ఉంటే, మగాడు కాదు మనుషులు మనుషులు కలవకుండా కడుపు రావటం ఏంటని మాట్లాడుతోంది అంతే కదా జూలియట్ అని దాత్రి కవర్ చేస్తుంది. నా చేతులతో ఇప్పటికీ ఎంతమంది ఆడవాళ్ళకి పొరుడు పోశానో నేను చెప్తే అది అబద్ధం కానే కాదు, తను నిజంగానే కడుపుతో ఉంది అని బామ్మ అంటే, ఆ విషయం డాక్టర్ గారు చెప్పాలి బామ్మగారు, ఎందుకంటే అప్పుడప్పుడు తప్పులు చెప్తూ ఉంటారు కదా, మీరిప్పుడు తప్పు చెప్పిండొచ్చు అని దాత్రి అంటుంది. అయితే డాక్టర్నే పిలిపిద్దాం అని మేఘన అంటుంది. ఏంటి డాక్టరా, నాకు డాక్టర్ అంటే భయం, ఈ ఇంట్లో అసలు చీ ఒక్కరు కూడా మంచివాళ్ళు లేరు అని జూలియట్ అలిగి గదిలోకి వెళ్తుంది. చూడు కేదార్, ఇప్పటికైనా నువ్వు నిజం తెలుసుకో, తను నిన్ను మోసం చేసింది, నన్ను పెళ్లి చేసుకో అని మేఘన అంటుంది. తను తప్పు చేస్తే కదా మేఘన అంటూ కేదార్ దాత్రి ఇద్దరు బూచి దగ్గరికి వస్తారు. అన్నయ్య డాక్టర్ వచ్చి చెక్ చేస్తారు, మేం మేనేజ్ చేస్తాం అని దాత్రి కేదార్ చెప్తుంటే, అయ్యో కాచికి కనుక తెలిసిందంటే పిడిగుద్దులతోనే నన్ను చంపేస్తుంది, బయట వాళ్ళని చూస్తుంటే చాలా భయమేస్తోంది, అప్పుడప్పుడు నేను తేడాగాన్నేమోనని నాపై డౌట్ కూడా వ్యక్తం చేస్తూ ఉంటుంది. కాబట్టి నన్ను వదిలేయండి సిస్టర్, నేను ఎటైనా వెళ్ళిపోతాను అని బూచి అంటే, చూడు బూచి బావా, నీకోసం నేను నా ప్రాణాలు అడ్డు వేస్తాను, నిన్ను నేను కాపాడుకోలేనా, ఈ ఒక్కసారికి సహకరించండి, డాక్టర్ దగ్గర మేం మేనేజ్ చేస్తాం అని కేదార్ దాత్రి బతిమలాడడంతో అలాగేనని బూచి అంటాడు. డాక్టర్ రావటంతో నిషి వాళ్ళు బయటికి వచ్చేసి, డాక్టర్ నువ్వు ఇప్పుడు ఒక అమ్మాయిని చెక్ చేసి కడుపు లేకపోయినా కూడా కడుపుతో ఉందని చెప్పాలి, మా నాన్న ఐజీ, మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా మా నాన్న చూసుకుంటాడు అని మేఘన నిషి వాళ్ళు ధైర్యం చెప్పడంతో అలాగేనని డాక్టర్ అంటుంది. ఇక లోపలికి రాగానే ఇదిగో తనే నువ్వు చెక్ చేయాల్సిన అమ్మాయి అని నిషి వాళ్ళు చూపిస్తూ ఉంటే పక్కనే దాత్రి నిలబడి ఉంటుంది. వెంటనే దాత్రి చేయి పట్టుకొని she is pregnant అని చెప్పటంతో ఏంటి నేను కడుపుతో ఉండటం ఏంటి అని దాత్రి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అయ్యో డాక్టర్ గారు, మీరు చెక్ చేయాల్సింది ఆవిడ్ని కాదు, అదిగో ఆ పక్కన ఉన్న జూలియట్ని అని నిషి మేఘన చెప్తారు. అసలు మీరు డాక్టరేనా, చేయి పట్టుకుని నేను కడుపుతో ఉన్నానని చెప్తున్నారు అని దాత్రి నిలదీస్తూ ఉంటే, అంటే నరం నాడి కాస్త తేడాగా అనిపిస్తే పొరపాటున చెప్పానులేండి, రండి లోపలికి వెళ్దాం అని బూచిని గదిలోకి తీసుకువెళ్తారు. ఇక నేను రాన్ రాన్ అని బూచి చెప్తున్నా కూడా డాక్టర్ బలవంతంగా తీసుకువెళ్తుంది. నేను చెక్ చేయించుకోను, నువ్వు చూడొద్దు అని బూచి చెప్తున్నా కూడా డాక్టర్ చెక్ చేయాలని బలవంతం చేస్తూ ఉంటుంది. అయితే బూచి మొండికేయటంతో ఈ అమ్మాయి ఎలాగో మొండికేస్తుంది, వాళ్ళు కడుపు ఉందని చెప్పమన్నారు కాబట్టి ఆ మాట చెప్తే సరిపోతుంది అని నువ్వు కడుపుతో ఉన్నావని చెప్పి ఇక బూచీతో కూడా చెప్పేస్తుంది. అదేంటి చెక్ చేయకుండానే ఇలా మాట్లాడుతోందని బూచి అనుకుంటూ ఉంటాడు. ఇక బయటికి వచ్చి బూచి జూలియట్ కడుపుతో ఉన్నాడని డాక్టర్ చెప్పడంతో కేదార్ దాత్రి చాలా షాకింగ్గా చూస్తూ, ఓ మీరు ఇలా ప్లాన్ చేశారా అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. చూడు కేదార్, తను నిన్ను మోసం చేసి ఎవరితోనో కడుపు చేయించుకుంది కాబట్టి నన్ను పెళ్లి చేసుకో అని మేఘన అంటే అవునని నిషి బామ్మ వైజయంతి వంత పాడుతూ ఉంటారు. అవును కేదార్ తప్పు చేశాడు, జూలియట్ తప్పు చేసింది, జూలియట్ తప్పులో కేదారికి కూడా భాగం ఉంది. ఒక వర్షం కురిసిన రాత్రి కేదార్ తప్పు చేశాడని కేదార్ నువ్వు డైరీలో రాసుకున్నావు కదా అని దాత్రి కన్ను కొట్టడంతో అవునవును జూలీ కడుపుకి కారణం నేనేనంటూ కేదార్ చెప్తాడు. దాంతో నిషి మేఘన చాలా చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. కేదారి జూలియట్ కడుపుకి కారణమని దాత్రి మేఘన నిషి ప్లాన్ని తిప్పికొట్టేస్తుంది.